పుణ్యాత్ములు.
చరణారవింద సన్నిధి యందు ఆదౌ పూజ్యో గణాధిప అనేటువంటి సామాన్య వాక్యములతో కూడినటువంటి విశేషమైనటువంటి ఆలోచన చేస్తే శ్రద్ధామనా హవిషా బ్రహ్మణస్పతి,
అయితే ఈ పుణ్యం కరిగిపోకుండా ఎప్పటికప్పుడు పుణ్యాన్ని అభివృద్ధి చేసుకుంటున్నారు. సందేహం లేదు. ఈ అభివృద్ధి చేయాలి అంటే దాని గురించి ప్రారంభం నాడు గణపతి పూజ చేశాం, రెండో రోజు నాడు చేశాం, మూడో రోజు నాడు చేశాం.
బ్రహ్మణస్పతి అన్నారు ఆయన్ని, గణపతిని.
అయితే ఆదౌ పూజ్యో గణాధిప అనేటువంటి సామాన్య వాక్యములతో కూడినటువంటి విశేషమైనటువంటి ఆలోచన చేస్తే శ్రద్ధామనా హవిషా బ్రహ్మణస్పతి
బ్రహ్మణాం బ్రహ్మణస్పతే, బ్రహ్మవేత్తలకు కూడా బ్రహ్మజ్ఞానాన్ని నిరంతరము ఉపదేశం చేసేటువంటి ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని అత్యంత శ్రద్ధగా
బ్రహ్మణస్పతి అన్నారు ఆయన్ని గణపతి.
గణపతిని అర్చించడం వల్ల మనకి కలిగేటువంటి ఆధ్యాత్మిక ఫలం ఏది అంటే
పూజ్యో గణాధిప అనే బ్రహ్మణాం బ్రహ్మణస్పతే, బ్రహ్మవేత్తలకు కూడా బ్రహ్మజ్ఞానాన్ని నిరంతరం ఉపదేశం చేసేటువంటి ఆ లక్ష్మీ గణపతి స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని అత్యంత శ్రద్ధగా
మూలాధారే స్థితోసి నిత్యం అని. మన యొక్క శరీరంలో, యోగ శరీరంలో ఆరు చక్రములు ఉంటాయి అని, మూలాధార చక్రము అని.
గణపతిని అర్చించడం వల్ల మనకి కలిగేటువంటి ఆధ్యాత్మిక ఫలం ఏది అంటే
ఆ మూలాధార చక్రం నుంచి ప్రాణాయామం ద్వారా ఇడా పింగళిక సుషుమ్న అనేటువంటి నాడుల యొక్క సంయోగం చేత జ్ఞానము కలుగుతుంది అని.
మూలాధారే స్థితోసి నిత్యం అని. మన యొక్క శరీరంలో, యోగ శరీరంలో ఆరు చక్రములు ఉంటాయి అని, మూలాధార చక్రము అని, ఆ మూలాధార చక్రం నుంచి ప్రాణాయామం ద్వారా మూలాధారే సుషుమ్న అనేటువంటి మన యొక్క సంయోగం చేత జ్ఞానము కలుగుతుంది అని ఆ ఏకో జ్ఞానవాన్ ప్రపద్యతే, ఆ జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు లక్షలాది జన్మలు ప్రాణాయామం ద్వారా ఇడా పింగళిక మహర్షులుగా జన్మించి నాడుల యొక్క కందమూలములు ఆహారముగా స్వీకరించి ఆ ఏకో శరీర నియమంతో
ఆ జ్ఞ ఏకో జ్ఞానవాన్ ప్రపద్యతే, ఆ జ్ఞానం కలిగినటువంటి వాళ్ళు లక్షలాది జన్మలు ఎత్తి ఇడా పింగళిక మహర్షులుగా జన్మించి నాడుల యొక్క కందమూలములు ఆహారముగా స్వీకరించి శరీర నియమంతో తపింపచేసి శరీరాన్ని ఆ దైవానుగ్రహాన్ని పొంది కొన్ని శుభవచనములు అంటే రక్షింపబడేటువంటి ఏ మంత్రములను ఉపాసన చేస్తారో, చేస్తే రక్షణ కలుగుతుందో, శాంతి కలుగుతుందో అటువంటి మంత్రములు దర్శించి మంత్రద్రష్టలై లోక కళ్యాణం నిమిత్తం ఆ మంత్రములను యావత్తును కూడా మంత్రనిధి, వేదనిధి, శాస్త్రనిధిగా మంత్రములను నిక్షిప్తం చేశారు మనకి.
తపింపచేసి శరీరాన్ని ఆ దైవానుగ్రహాన్ని పొంది కందమూలములు ఆహారముగా శుభవచనములు అంటే రక్షింపబడేటువంటి ఏ మంత్రములను ఉపాసన చేస్తారో, చేస్తే రక్షణ కలుగుతుందో, శాంతి కలుగుతుందో అటువంటి మంత్రములు దర్శించి మంత్రద్రష్టలై లోక కళ్యాణం నిమిత్తం ఆ మంత్రములను యావత్తును కూడా మంత్రనిధి, వేదనిధి, శాస్త్రనిధిగా మంత్రములను నిక్షిప్తం చేశారు మనకి.
నాయనలారా, రాబోయేటువంటి కలియుగంలో లోక మీకు ఏ రకమైనటువంటి ధర్మార్థ కామ మోక్షములు పొందాలి అన్నా ఈ యొక్క మంత్రముల ద్వారా యం కామయతే కామం తంతం వేదేన సాధయేతని.
నాయనలారా, రాబోయేటువంటి కలియుగంలో మంత్రద్రష్టలై లోక కళ్యాణం ఏ రకమైనటువంటి ధర్మార్థ కామ మోక్షములు పొందాలి అన్నా ఈ యొక్క మంత్రముల ద్వారా శాస్త్రనిధి కామయతే
ధర్మావిరోధం లేకుండగా అనర్థ ప్రయోజనము కూడా కూడినటువంటి అర్థ ప్రయోజనములు కాకుండా ఉండేటువంటి విషయవాంఛలను పొందుతూ సుఖానుభవంగా ఉండి చతుర్థ పురుషార్థమైనటువంటి మోక్షాన్ని పొందడానికి ఈ మంత్రములు ఉపయోగిస్తాయి.
వేదేన సాధయేతని. ధర్మావిరోధం లేకుండగా అనర్థ ప్రయోజనము కూడినటువంటి ధర్మార్థ కామ మోక్షములు పొందాలి ఉండేటువంటి విషయవాంఛలను పొందుతూ సుఖానుభవంగా ఉండి చతుర్థ పురుషార్థమైనటువంటి మోక్షాన్ని పొందడానికి ఈ మంత్రములు ఉపయోగిస్తాయి.
కూడ కూడినటువంటి అర్థ ప్రయోజనములు కాకుండా అటువంటి మంత్రములలో సప్తకోటి మహామంత్రములు ఉంటే, ఆ సప్తకోటి అంటే ఏడు కోట్ల మహామంత్రములు ఉంటే పరమేశ్వరుని యొక్క పూర్వముఖము ఒక కోటి మంత్రములను పారాయణ చేస్తే, రెండవ ముఖము రెండవ కోటి మంత్రములు పారాయణ చేస్తే, ఇలా ఏ ఏ దిక్కుల యందు ఉండబడినటువంటి ఆ పరమేశ్వరుని యొక్క ముఖములలో ఒక్కొక్క కోటి మంత్రములు చదవాలి అంటే మనకి జన్మ సరిపోతుంది.
అర్థ ప్రయోజనములు కాకుండా అటువంటి మంత్రములలో సప్తకోటి మహామంత్రములు ఉంటే, ఆ సప్తకోటి అంటే ఏడు కోట్ల మహామంత్రములు ఉంటే పరమేశ్వరుని యొక్క పూర్వముఖము ఒక కోటి మంత్రములను పారాయణ చేస్తే రెండవ ముఖం రెండవ కోటి మంత్రములు పారాయణ చేస్తే ఇలా ఏ ఏ దిక్కుల యందు ఉండబడినటువంటి ఆ పరమేశ్వరుని యొక్క ముఖములలో ఒక్కొక్క కోటి మంత్రములు చదవాలి అంటే ఈ జన్మ సరిపోతుంది.
వారు మన యందు అత్యంత కరుణాంతరంగులై అత్యంత సారవంతమైనటువంటి కోటి మంత్రములతో సమానమైనటువంటి మంత్రములను మళ్ళీ మన యందు కరుణతో ఉత్పాదన చేశారు. వా అటువంటి మహావిద్యలలోనే దశ మహావిద్యలలో శ్యామల అని, సుఖశ్యామల అని, రాజశ్యామల, రాజ్యం దేహి ధనం దేహి యశో దేహి ద్విషోజిహి.
పూర్వముఖము వారు మన యందు అత్యంత కరుణాంతరంగులై అత్యంత సారవంతమైనటువంటి కోటి మంత్రములతో సమానమైనటువంటి మంత్రములను మళ్ళీ మన యందు కరుణతో ఉత్పాదన చేశారు.
నాకు ఉండబడినటువంటి నన్ను ద్వేషించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి నన్ను వెళ్లకుండా చూడు.
అటువంటి మహావిద్యలలోనే దశ మహావిద్యలలో శ్యామల అని, సుఖశ్యామల అని, రాజశ్యామల, రాజ్యం దేహి ధనం దేహి యశోదేహి ద్విషోజిహి.
వాళ్ళ యొక్క నాశనాన్ని ఎప్పుడూ కోరల, పరహితమనే కాంక్షించారు. అటువంటి
ఉత్పాదన చేసి నాకు ఉండబడినటువంటి నన్ను ద్వేషించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి నన్ను వెళ్లకుండా చూడు, వాళ్ళ యొక్క నాశనాన్ని ఎప్పుడూ కోరల, పరహితమనే కాంక్షించారు.
సదుద్దేశ్య పూర్వకమైనటువంటి కామనలతో కూడినటువంటి రాజశ్యామల అనేటువంటి మహామంత్రము సప్తకోటి మహామంత్రములు కూడా ఒక త్రాసులో వేస్తే, యువతల త్రాసులో రాజశ్యామల వేస్తే, రాజ్యము అంటే ఏమండి, రాజు రాజు ఒకరే ఉంటారు కదా, రాజ్యం కూడా ఒకటే ఉన్నప్పుడు, ఒకే రాజు ఉన్నప్పుడు ఇద్దరు రాజులు ప్రయత్నిస్తే ఎలా కుదురుతుంది అని.
అటువంటి సదుద్దేశ పూర్వకమైనటువంటి కామనలతో కూడినటువంటి రాజశ్యామల అనేటువంటి మహామంత్రం సప్తకోటి మహామంత్రములు కూడా ఒక త్రాసులో వేస్తే, పరహితమనే యువతల త్రాసులో రాజశ్యామల వేస్తే రాజ్యము అంటే ఏమండి, రాజు రాజు ఒకరే ఉంటారు కదా, రాజ్యం కూడా ఒకటే ఉన్నప్పుడు ఒకే రాజు ఉన్నప్పుడు ఇద్దరు రాజులు ప్రయత్నిస్తే ఎలా కుదురుతుంది?
రాజ్యము అంటే మన కుటుంబానికి మనం రాజు, గ్రామాధికారి గ్రామానికి రాజు, జిల్లాధికారి జిల్లానికి రాజు. అలాగ మనకు ఉండబడినటువంటి పరిధిలో, మనకు ఉండబడినటువంటి ఐశ్వర్యంలో, మనకు ఉండబడినటువంటి ఆధ్యాత్మిక సంపత్తిలో అస్మాకం బ్రాహ్మణానాగం రాజా.
రాజ్యము అంటే మన కుటుంబానికి మనం రాజు, గ్రామాధికారి గ్రామానికి రాజు, రాజు ఒకరే, జిల్లాధికారి జిల్లానికి రాజు.
రాజ రాజ యొక్క శబ్దం ఏది అంటే మన యొక్క వచనాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలుగా వింటారో, వినడమే కాదు అది కార్యక్రమ రూపంలో పెట్టి కార్యసిద్ధి కార్య సాఫల్యత చేస్తారో, అలాగే మనం చెప్పకుండగానే మన మనస్సులో ఉన్నటువంటి మన యొక్క మనోభీష్టాన్ని తెలుసుకుని
అలాగ మనకు ఉండబడినటువంటి పరిధిలో, మనకు ఉండబడినటువంటి ఐశ్వర్యంలో, మనకు ఉండబడినటువంటి ఆధ్యాత్మిక సంపత్తిలో అస్మాకం బ్రాహ్మణానాగం రాజా. రాజ రాజ యొక్క శబ్దం ఏది అంటే మన యొక్క వచనాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలుగా వింటారో, వినడమే కాదు అది కార్యక్రమ రూపంలో పెట్టి కార్యసిద్ధి కార్య సాఫల్యత చేస్తారో, అలాగే మనం చెప్పకుండగానే మన మనస్సులో ఉన్నటువంటి మన యొక్క మనోభీష్టాన్ని తెలుసుకుని
ఆ పని పూర్తి చేసి మీ యొక్క ఇలా ఊహించుకుంటారో ఆ పని పూర్తయిందండి అని చెప్పి చెప్పేటువంటి వ్యక్తుల యొక్క సమాగమం ఏదైతే ఉందో అది అవన్నీ కూడా రాజ్య ఫలములు అన్నారు. తెలుసుకుని అటువంటి ఫలములను శీఘ్రముగా అయత్నేన సర్వకార్యాణి సిద్ధ్యతి అని.
ఆ పని పూర్తి చేసి మీ యొక్క ఇలా ఊహించుకుంటారో ఆ పని పూర్తయిందండి అని చెప్పి చెప్పేటువంటి వ్యక్తుల యొక్క సమాగమం ఏదైతే ఉందో అది అవన్నీ కూడా రాజ్య ఫలములు అన్నారు.
మనం ఒక పని మీద సమాగమం ఒక పది సార్లు ఇరవై సార్లు ప్రయత్నం చేస్తాం, అది సాఫల్యత చేకూరదు.
మనోభీష్టాన్ని తెలుసుకుని అటువంటి ఫలములను శీఘ్రముగా అయత్నేన సర్వకార్యాణి సిద్ధ్యతి అని.
ఆ పని అప్పుడు మన మనస్సులో ఉన్నటువంటి రాజశ్యామలాధిష్టాన దేవత అయినటువంటి శారదామ్మవారు,
మనం ఒక పని మీద వ్యక్తుల యొక్క సమాగమం ఏదైతే ఉందో ఒక పది సార్లు ఇరవై సార్లు ప్రయత్నం చేస్తాం, అది సాఫల్యత చేకూరదు.
ఈ జీవుడు నన్ను నమస్కరించి ఈ రోజంతా ఇరవై సార్లు ఈ పని మీద వెళ్ళారు,
అటువంటి ఫలములను శీఘ్రముగా అప్పుడు మన మనస్సులో ఉన్నటువంటి రాజశ్యామల అధిష్టాన దేవత అయినటువంటి శారదామ్మవారు,
ఇతనికి మరునాడే నా యొక్క అనుగ్రహం ఎవరి రూపంలోనో ఇతని ప్రయత్నం లేకుండగానే ఆ కార్య జయం అవ్వాలి అని ఆశీర్వదిస్తున్నాను.
ఈ జీవుడు నన్ను నమస్కరించి ఈ రోజంతా ఇరవై సార్లు ఈ పని మీద వెళ్ళారు, అటువంటి ఫలములను మరునాడే నా యొక్క అనుగ్రహం ఎవరి రూపంలోనో ఇతని ప్రయత్నం లేకుండగానే ఆ కార్య జయం అవ్వాలి అని ఆశీర్వదిస్తున్నారు.
అలా ఎప్పుడైతే ఆశీర్వదించారో మనం అసలు ప్రయత్నించకుండగానే ఇతనికి అయ్యా మీరు చెప్పిన పని పూర్తి చేశానండి, అయిపోయాయండి, కాగితాలు పట్టుకొచ్చేసామండి. అయత్నేన మనుష్య యత్నము లేకుండగానే శీఘ్రంగా శీఘ్ర ఫలప్రదాయనైనటువంటి ఆ రాజశ్యామల అమ్మవారి యొక్క మూల మంత్రానుష్ఠానం ప్రధానంగా ఉంచుకుని ఈ సప్తకోటి మహామంత్రములను అధిష్టానం చేసేటువంటి మనుష్య యత్నము లేకుండగానే ఆ పరమేశ్వరునికి శత అతిరుద్రము
అలా ఎప్పుడైతే ఆశీర్వదించారో మనం అసలు ప్రయత్నించకుండగానే ఇతనికి మరునాడే చేశామండి, అయిపోయాయండి, కాగితాలు పట్టుకొచ్చేసాం. ప్రయత్నేన అవ్వాలి అని ఆశీర్వదిస్తున్నారు. అలా ఎప్పుడైతే శీఘ్రంగా శీఘ్ర ఫలప్రదాయనైనటువంటి ఆ రాజశ్యామల అమ్మవారి యొక్క మూల మంత్రానుష్ఠానం అయిపోయాయండి.
సుమారు ఇరవై ఎనిమిది మంది ఋత్విక్కుల చేత ప్రధానంగా ఉంచుకుని అక్కడ అంతర్యామి మండపంలో స్వయం జ్యోతి మండపంలో రుద్ర స్వాహాకారము
ఈ సప్తకోటి మహామంత్రములను అధిష్టానం చేసేటువంటి మనుష్య యత్నము లేకుండగానే అలా ఎప్పుడైతే పరమేశ్వరునికి శత అతిరుద్రము ఫలప్రదాయనైనటువంటి ఆ రాజశ్యామల ఎనిమిది మంది ఋత్విక్కుల చేత ప్రధానంగా ఉంచు అక్కడ అంతర్యామి మండపంలో స్వయం జ్యోతి మండపంలో రుద్ర స్వాహాకారము
ఆ లక్షా పన్నెండు వేల సార్లు మూల మంత్రానుష్ఠానం అంటే మంత్రానుష్ఠానం మొన్ననే చెప్పుకున్న మంత్రసిద్ధి కలిగినటువంటి వారు, అక్షరక్షలు ఉపాసన చేసేటువంటి వారు, ఏ ఏ కార్యక్రమాలు వస్తే ఆ కార్యక్రమంలోనే ప్రారంభమే మంత్రోపదేశం తీసుకుని దానితో పరిసమాప్తం చేసేటువంటి వారు కాకుండా ఉపనయన ప్రభృతి సద్గురువులను ఆశ్రయించి బ్రహ్మచర్యాన్ని అవలంబించి ప్రతిరోజు కార్యక్రమం ఉన్నా లేకపోయినా విశ్వ కళ్యాణం గురించి, తన యొక్క రక్షణ గురించి మంత్రానుష్ఠానం చేసేటువంటి ఆ మంత్రోపాసకులని ప్రత్యేకించి తీసుకుని వచ్చి ఈ యాగశాలలో రాజశ్యామల అమ్మవారి యొక్క
ఆ పరమేశ్వరునికి పన్నెండు వేల సార్లు మూల మంత్రానుష్ఠానం అంటే మంత్రానుష్ఠానం మొన్ననే చెప్పుకున్న మంత్రసిద్ధి కలిగినటువంటి వారు, అంతర్యామి మండపంలో ఉపాసన చేసేటువంటి వారు, ఏ ఏ కార్యక్రమాలు వస్తే ఆ కార్యక్రమంలోనే ప్రారంభమే మంత్రోపదేశం తీసుకుని దానితో పరిసమాప్తం చేసేటువంటి వారు కాకుండా ఉపనయన ప్రభృతి సద్గురువులను ఆశ్రయించి బ్రహ్మచర్యాన్ని అవలంబించి ప్రతిరోజు కార్యక్రమం ఉన్నా లేకపోయినా విశ్వ కళ్యాణం గురించి, తన యొక్క రక్షణ గురించి మంత్రానుష్ఠానం చేసేటువంటి ఆ మంత్రోపాసకులని ప్రత్యేకించి ఉపనయన ప్రభృతి సద్గురువులను బ్రహ్మచర్యాన్ని అవలంబించి ప్రతిరోజు కార్యక్రమం ఉన్నా లేకపోయినా విశ్వ కళ్యాణం
మంత్ర హవనము జరుగుతుంది. ఇవన్నీ జరగడానికి కారణం సూత్రే మణిగణావివా అని వదాన్యులు తీసుకుని వచ్చి అనేక మంది రాజశ్యామల అమ్మవారి ఎక్కడెక్కడి నుంచో వారి వారి యొక్క మంత్ర హవన మనోభీష్టములను నెరవేరడం గురించి సద్గురువుల యొక్క పాదములను ఆశ్రయించడం సూత్రే మణిగణావివా అని.
ఇవన్నీ జరగడానికి కారణం సూత్రే మణిగణావివా మంత్రోపాసకులని వదాన్యులు
అంతేకాకుండా ఇక ప్రత్యక్షంగా మన యొక్క చర్మచక్షువుల ద్వారా జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొందాము.
అనేక మంది రాజశ్యామల అమ్మవారి వారి వారి యొక్క మంత్ర హవన మనోభీష్టములను నెరవేరడం గురించి సద్గురువుల యొక్క పాదములను ఆశ్రయించడం సూత్రే మణిగణావివా అంతేకాకుండా ఇక ప్రత్యక్షంగా మన యొక్క చర్మచక్షువుల ద్వారా జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొందాం.
ఎక్కడెక్కడి నుంచి మన యొక్క శరీరాన్ని ఇక్కడ ఈ ఐదు రోజుల పాటు ఇక్కడ అట్టేబెట్టి ఉపాధిని పవిత్రీకరణ చేసి అంతఃకరణ నిష్ఠ కలిగి ఆ సద్గురువుల యొక్క గురువుల యొక్క రూపం చూసి మన మనస్ మనోఫలకంలో నిక్షిప్తం చేసుకుని ఈ రాజశ్యామల మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవడం.
ఎక్కడెక్కడి నుంచి మన యొక్క శరీరాన్ని ఇక్కడ అభీష్టములను నెరవేరడం ఐదు రోజుల పాటు ఇక్కడ అట్టేబెట్టి ఉపాధిని పవిత్రీకరణ చేసి అంతఃకరణ నిష్ఠ కలిగి ప్రత్యక్షంగా మన యొక్క ఆ సద్గురువుల యొక్క గురువుల యొక్క రూపం చూసి మన మనసు మనోఫలకంలో నిక్షిప్తం చేసుకుని ఈ రాజశ్యామల మంత్రాన్ని అనుష్ఠానం చేసుకోవడం.
ఇదంతా కూడా నాల్పస్య తపఃఫలం అని. సామాన్యమైన పుణ్యం ఉన్నటువంటి వాడు ఎవరు కూడా ఈ మఠంలో ప్రవేశించలేరు. ఈ సంస్థానంలో ప్రవేశించేటప్పటికే వారికి జన్మ జన్మాంతరీయమైనటువంటి సమస్తమైన ఆసురీ గుణములు నశించి సత్వగుణ ప్రధానంగా అనేక మంది వచ్చి గురువుల యొక్క సాంగత్యం చేత ఆ పాదధూళి వారు నడిచినటువంటి మార్గంలో పడినటువంటి ధూళి మనకి తగిలిన మన పాపం యావత్తు కూడా పటాపంచలవుతుంది.
ఇదంతా కూడా పవిత్రీకరణ నాల్పస్య తపఃఫలం అని. సామాన్యమైన పుణ్యం ఉన్నటువంటి వాడు ఎవరు కూడా ఈ మఠంలో ప్రవేశించలేరు. ఈ రాజశ్యామల ఈ సంస్థానంలో ప్రవేశించేటప్పటికే వారికి జన్మ జన్మాంతరీయమైనటువంటి సమస్తమైన ఆసురీ గుణములు నశించి సత్వగుణ ప్రధానంగా అనేక మంది వచ్చి గురువుల యొక్క సాంగత్యం చేత ఆ పాదధూళి వారు నడిచినటువంటి మార్గంలో పడినటువంటి ధూళి మనకు తగిలిన మన పాపం యావత్తు కూడా పటాపంచలు అవుతుంది.
అందుచేతనే కదా ఎన్నో పీఠములు ఉన్నప్పటికీ మనం ప్రత్యేకంగా విశాఖపట్నం వెళ్ళాము అంటే వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకోవాలి, కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలి. వాటికి పూర్వము కానీ పరము కానీ గురువుల శారదా మఠానికి రావాలనేటువంటి సర్వోత్కృష్టమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రంగా విరాజిల్లుతోంది, విరాజిల్లింపబడుతుంది అంటే ఇటువంటి మంత్రానుష్ఠానములు జరిగినటువంటి పవిత్రమైనటువంటి భూమిలో, పవిత్రమైనటువంటి క్షేత్రంలో మనం ఇంతసేపు ఎన్ని రోజుల పాటు కూర్చుని ప్రాతకాలం గణపతి అర్చన, యంత్రార్చనలు, మొన్నటి రోజైతే సూర్య నమస్కారములు చూచేటప్పటికే చాలా గొప్ప, ఇక్కడున్నామా మనం దేవలోకంలో ఉన్నామా అనిపించింది.
అనేక కదా ఎన్నో పీఠములు ఉన్నప్పటికీ మనం ప్రత్యేకంగా విశాఖపట్నం వెళ్ళాము అంటే వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దర్శనం చేసుకోవాలి, కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవాలి. వాటికి పూర్వము కానీ పరము కానీ గురువులు శారదా మఠానికి రావాలనేటువంటి సర్వోత్కృష్టమైనటువంటి ఆధ్యాత్మిక క్షేత్రంగా విరాజిల్లుతోంది, విరాజిల్లింపబడుతుంది అంటే ఇటువంటి మంత్రానుష్ఠానములు జరిగినటువంటి పవిత్రమైనటువంటి భూమిలో, పవిత్రమైనటువంటి క్షేత్రంలో శారదా మఠానికి రావాలనేటువంటి రోజుల పాటు కూర్చుని ప్రాతకాలం గణపతి అర్చన, యంత్రార్చనలు, మొన్నటి రోజైతే సూర్య నమస్కారములు చూచేటప్పటికే చాలా గొప్ప, ఇక్కడున్నామా మనం దేవలోకంలో ఉన్నామా అనిపించింది.
మనం ఇంతసేపు ఎన్ని రథసప్తమి నాడు జరిగినటువంటిది. ఇక ఈ వేళ రోజున భీష్మాష్టమి. ఆ రోజులు కూడా అన్నీ అలా కుదిరాయి వారి యొక్క అదృష్టవశాత్తు, భక్తుల యొక్క అదృష్టవశాత్తు. ఇక్కడ భీష్మ ప్రతిజ్ఞ గురించి మనం తెలుసుకున్నాం.
క్షేత్రంలో
ధర్మశాస్త్రాలకు యావత్తుకు కూడా భీష్ముడు.
రథసప్తమి నాడు జరిగినటువంటి ఇక ఈ వేళ రోజున భీష్మాష్టమి మొన్నటి రోజైతే సూర్య నమస్కారం భక్తుల యొక్క అదృష్టవశాత్తు.
ఆ భీష్మాష్టమి గొప్ప పర్వం వేళ. ఆ రోజులు కూడా అన్నీ అలా అటువంటి రోజున పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో, ఆ శారదా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ రాజశ్యామల ఆవరణ యంత్రార్చన, వనదుర్గ
భీష్మ ప్రతిజ్ఞ గురించి మనం తెలుసుకున్నాం. ధర్మశాస్త్రాలకు యావత్తుకు కూడా భీష్ముడు జరిగినటువంటి ఆ భీష్మాష్టమి గొప్ప పర్వం వేళ.
అమ్మవారు
ఆ రోజులు కూడా అన్ని అలా అటువంటి రోజున పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో, ఆ శారదా అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ రాజశ్యామల ఆవరణ యంత్రార్చన, వనదుర్గ
అనుష్ఠానం, ఇటువంటి కార్యక్రమములు ప్రారంభించి ఇది సాయంకాలం వరకు జరగాలి. సాయంకాలం ఇంకా మన ఇంకా ఆధ్యాత్మికంగా ఇంకొక ఏడు మెట్లు పైకెక్కించడానికి ఎక్కడో ఏడు కొండల వాడిని ప్రార్థించి మా విశాఖపట్నంలో నీ యొక్క భక్తులు ఉన్నారయ్యా, అందుచేత మీరే వచ్చి అహం దూరతస్తే అన్నారు సుప్రభాతంలో.
అమ్మవారు అనుష్ఠానం, ఇటువంటి కార్యక్రమములు ప్రారంభించి ఇది సాయంకాలం వరకు జరగాలి. సాయంకాలం ఇంకా మన ఇంకా ఆధ్యాత్మికంగా ఇంకొక ఏడు మెట్లు పైకెక్కించడానికి ఎక్కడో ఏడు కొండల వాడిని ప్రార్థించి మా విశాఖపట్నంలో నీ యొక్క భక్తులు ఉన్నారయ్యా, కార్యక్రమములు అందుచేత మీరే వచ్చి దూరతస్తే అన్నారు సుప్రభాతంలో.
నేను ఎక్కడో దూరంగా ఉన్నాను, నేను నీవేమో ఏడు కొండల మీద పైన ఉన్నావు, నువ్వు నేను నడిచి రాగలనా నీ యొక్క దర్శనానికి, నీవే తీసుకెళ్ళాలి అని కోరారు. ఆయన అనుగ్రహించడానికి ప్రతినిత్యము కూడా అక్కడ కళ్యాణం ఏ ఏ ముహూర్తులకైతే జరుపబడతాయో ఆ వెంకటేశ్వర స్వామి ఈ వార్షిక మహోత్సవములలో ఈ పీఠంలోకి వచ్చి అలంకరింపబడి సాయంకాలం పూట తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క
నేను ఎక్కడో దూరంగా ఉన్నాను, నేను ఏడు నీవేమో ఏడు కొండల మీద పైన ఉన్నావు, ఎక్కడో ఏడు కొండల వాడిని ప్రార్థించి నీవే తీసుకెళ్ళాలి విశాఖపట్నంలో నీ యొక్క భక్తులు ఆయన అనుగ్రహించడానికి మీరే వచ్చి ప్రతినిత్యము కూడా అక్కడ కళ్యాణం ఏ ముహూర్తులకైతే జరుపబడతాయో ఆ వెంకటేశ్వర స్వామి ఈ వార్షిక మహోత్సవములలో ఈ పీఠంలోకి వచ్చి అలంకరింపబడి సాయంకాలం తిరుమల తిరుపతి దేవస్థానం వారి ప్రతినిత్యము కూడా అక్కడ కళ్యాణం ఏ ప్రత్యేక ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆ వెంకటేశ్వర సోదర తుల్యులు విభీషణ శర్మ గారు వారి యొక్క పీఠంలోకి వచ్చి అలంకరింపబడి సాయంకాలం మనస్సుతో తిరుమల తిరుపతి చక్కనైనటువంటి సంభాషణలతో సాయంకాలం పూట శ్రీనివాస కళ్యాణం కూడా ఉన్నది.
ప్రత్యేక ప్రత్యక్ష పర్యవేక్షణలో మా సోదర తుర్యులు విభీషణ శర్మ గారు వారి యొక్క సౌహార్దిక మనస్సుతో చక్కనైనటువంటి సంభాషణలతో సాయంకాలం పూట శ్రీనివాస కళ్యాణం కూడా ఉన్నది. ఇప్పుడు గణపతి అర్చన అయింది. ఈ రాజశ్యామల అమ్మవారి యొక్క అర్చన, అక్కడ శతరుద్రీయ హోమము, రాజశ్యామల హోమము. ఈ హోమం యొక్క విశేషం ఏమిటి? హోమధూమో గవాం రేణు, లోపల కపిల గోవులున్నాయి. ఆ కపిల గోవుల ద్వారా ఉత్పాదింపబడినటువంటి క్షీరములు, గోక్షీరములు, గోఘృతము, అవి ఈ ఈ హోమగుండాల్లో స్వాహాకారంతో అమ్మవారి యొక్క హోమములు చేయబడుతున్నాయి.
ఇప్పుడు గణపతి అర్చన అయింది. ఈ రాజశ్యామల అమ్మవారి యొక్క అర్చన, ఇక్కడ శతరుద్రీయ హోమము, సౌహార్దిక రాజశ్యామల హోమము, తిరుమల హోమం యొక్క విశేషం ఏమిటి? హోమధూమో గవాం రేణు, లోపల కపిల గోవులు ఉన్నాయి. ఆ కపిల గోవుల ద్వారా ఉత్పాదింపబడినటువంటి క్షీరములు, గోక్షీరములు, గోఘృతం, అవి ఈ హోమం యొక్క విశేషం స్వాహాకారంతో అమ్మవారి యొక్క హోమములు చేయబడుతున్నాయి.
గవాం రేణు పట్టింది. అలాగే ఈ హోమధేమం కూడా మన యొక్క మనస్సుల్లోకి హృదయంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి కలిగింది. హోమగుండాల్లో వేదానాం ధ్వనిరేవచ, ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ నాలుగు వేదములు, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వ వేదాత్మకమైనటువంటి నాలుగు వేదములు కూడా అలా పారాయణ చేస్తూ ఈ హోమధూమాల్ని, గవాం రేణు గోధూళిని, సజ్జనుల యొక్క పాదధూళి స్పర్శ, ఇటువంటి క్షేత్రంలో మనం ఉన్నాము అంటే పరమ అమ్మవారి యొక్క భక్తులము, అయ్యవారి యొక్క భక్తులము.
గవాం రేణు పట్టింపబడినటువంటి, అలాగే ఈ హోమధేమం కూడా మన యొక్క మనస్సుల్లోకి హృదయంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి కలిగింది. వేదానాం ధ్వనిరేవచ, ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ నాలుగు వేదములు, ఋగ్వేద, యజుర్వేద, సామవేద, అథర్వ వేదాత్మకమైనటువంటి అలాగే ఈ హోమధేమం కూడా మన యొక్క పారాయణ చేస్తూ ఈ హోమధూమాల్ని గవాం రేణు గోధూళిని, సజ్జనుల యొక్క పాదధూళి స్పర్శ నాలుగు వేదములు, ఇటువంటి క్షేత్రంలో మనం అమ్మవారి యొక్క భక్తులము, అయ్యవారి యొక్క భక్తులము.
అందుచేత ఈ జరిగేటువంటి కార్యక్రమంలో నిమగ్నులై అందరూ కూడా సద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రారంభిస్తూ ఇక కార్యక్రమంలోకి వెళుతున్నాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అందుచేత
ఈ జరిగేటువంటి కార్యక్రమంలో నిమగ్నులై అందరూ కూడా సద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రారంభిస్తూ ఇక కార్యక్రమంలోకి వెళుతున్నాం.
గవాం రేణు గోధూళిని, సజ్జనుల యొక్క పాదధూళి స్పర్శ ఇటువంటి క్షేత్రంలో మనం
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
అమ్మవారి యొక్క భక్తులము, అయ్యవారి యొక్క భక్తులము. అందుచేత
ఈ జరిగేటువంటి కార్యక్రమంలో నిమగ్నులై అందరూ కూడా సద్గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రారంభిస్తూ ఇక
రేణు గోధూళిని, సజ్జనుల యొక్క పాదధూళి స్పర్శ
ఒకసారి ఆచమనం చేయండి.
కార్యక్రమంలోకి వెళుతున్నాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
పునరాచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరజే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
పునరాచమ్య ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, చెప్పండి.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరజే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం పూర్వ సంకల్ప అనుసారేణ శ్రీ గురోః ఉదార ఆజ్ఞయా నవదుర్గాత్మక స్వరూపిణీం దశమహావిద్య అంతర్గత శ్రీ వనదుర్గా పరమేశ్వరి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం యంత్ర బింబ అర్చనాఖ్యం కరిష్యే.
దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరజే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. దామోదరాయ నమః, దశమహావిద్య అంతర్గత శ్రీ
అక్షతలు తీసుకుని అమ్మ ఆయన చేతిలో నీళ్లు వేయండి. అక్షతలు నీళ్లు విడిచిపెట్టేశారు. వనదుర్గా పరమేశ్వరి పరిపూర్ణ అనుగ్రహ.
పరమేశ్వరి ఉపేంద్రాయ నమః, హరజే నమః, యంత్ర బింబ
అయితే ఇప్పుడు దాకా గురువుగారు మనకి మంచి మాటలు చెప్పి వచ్చారు.
అర్చనాఖ్యం కరిష్యే.
అయితే ఈ వనదుర్గ ఎవరు, ఏమిటి, ఈ రాజశ్యామల ఎవరు అంతే అంటే మనకి ప్రధానమైనటువంటి మూర్తి ఒక మూర్తి మనకి ఆదిశంకరులు, ప్రధానంగా పార్వతీ పరమేశ్వరులు, వాళ్ళు ఆది దంపతులు.
దశమహావిద్య తీసుకుని అమ్మాయి చక్కగా నీళ్లు వేయండి, అక్షతలు నీళ్లు విడిచిపెట్టేసి. వనదుర్గా పరమేశ్వరి పరిపూర్ణ అనుగ్రహ అయితే ఇప్పుడు దాకా గురువుగారు మనకు మంచి మాటలు చెప్పి వచ్చారు. అర్చనాఖ్యం ఈ వనదుర్గ ఎవరు, ఏమిటి, ఈ రాజశ్యామల ఎవరు అంతే అంటే మనకి ప్రధానమైనటువంటి మూర్తి ఒక మూర్తి మనకి ఆదిశంకరులు, ప్రధానంగా పార్వతీ పరమేశ్వరులు, వాళ్ళు ఆది దంపతులు.
అయితే ఈ శాక్తేయ విధానానికి అంతటికీ కూడా పరమేశ్వరి ఎవరు అంటే త్రిపుర సుందరి అమ్మవారు ప్రధానమైనటువంటి మూర్తి. మహాకామేశ్వరి సమేత మహాకామేశ్వరులు, వీళ్ళిద్దరూ కూడా ప్రధానమైనటువంటి ప్రధానం శ్రీ విద్య సంప్రదాయానికి.
అయితే ఈ శాక్తేయ విధానానికి అంతటికీ కూడా పరమేశ్వరి ఎవరు అంటే త్రిపుర సుందరి అమ్మవారు ప్రధానమైనటువంటి మూర్తి.
అయితే ఈ యొక్క రాజశ్యామల అమ్మవారు మంత్రినిగా ఉంటుందట. త్రిపుర సుందరి అమ్మవారి దగ్గర మంత్రినిగా ఆవిడ ఉంటూ ఉంటుంది.
మహాకామేశ్వరి సమేత మహాకామేశ్వరులు, వీళ్ళిద్దరూ కూడా ప్రధానమైనటువంటి ప్రధానం శ్రీ విద్య సంప్రదాయానికి.
దండినిగా వారాహి అమ్మవారు ఉంటుంది. అంటే మంచి చేస్తుంది, అటు చెడు చేస్తుంది. అంటే సంహారకారిణి ఆవిడే, అన్నం పెట్టేది ఆవిడే.
అయితే ఈ యొక్క రాజశ్యామల అమ్మవారు మంత్రినిగా ఉంటుందట.
రెండు, దండినిగా వారాహి, మంత్రినిగానేమో రాజశ్యామల అమ్మవారు, ప్రధానమూర్తిగా త్రిపుర సుందరి అమ్మవారు ఉంటుందన్నమాట.
త్రిపుర సుందరి అమ్మవారి దగ్గర మంత్రినిగా ఆవిడ ఉంటూ ఉంటుంది. మహాకామేశ్వరి దండినిగా వారాహి అమ్మవారు ఉంటుంది. వీళ్ళిద్దరూ అంటే మంచి చేస్తుంది, అటు చెడు చేస్తుంది సంప్రదాయానికి.
అయితే ఇప్పుడు మనం చేసుకునేటటువంటిది వనదుర్గ. అంటే వనముల అన్నిట్లకీ కూడా ఈవిడ దేవతగా మనందరికీ కూడా తెలుస్తుంది.
అంటే సంహారకారిణి ఆవిడే, అన్నం పెట్టేది ఆవిడే. మంత్రినిగా రెండు, దండినిగా వారాహి, మంత్రినిగానేమో రాజశ్యామల అమ్మవారు, ప్రధానమూర్తిగా త్రిపుర సుందరి అమ్మవారు ఉంటుందన్నమాట.
అంటే మనకి చాలా వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి. మనకి ఔషధం అనేటటువంటిది ఎక్కడో ప్రత్యక్షంగా ఎక్కడో ఈ రోజంటే మనకి చాలా రీసెర్చ్లు చేసేసి రకరకాలైనటువంటివన్నీ వస్తున్నాయి.
అయితే ఇప్పుడు మనం చేసుకునేటటువంటిది వనదుర్గ.
కానీ పూర్వం వనమూలికల ద్వారా మాత్రమే మనకు ఉండేటటువంటి అనారోగ్యాలన్నింటినీ కూడా పూర్వం ఋషులు కానివ్వండి, మహర్షులు కానివ్వండి, లేకపోతే జ్ఞానులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆ యొక్క వనమూలిక ద్వారానే మన యొక్క ఆరోగ్యాన్ని అంతటినీ కూడా ఇది చేసేవారు అనమాట, శుభ్రపరిచేవారు.
అంటే వనముల అన్నిటికీ కూడా ఈవిడ దేవతగా మనందరికీ కూడా తెలుస్తుంది. అంటే మనకి చాలా వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి. మనకి ఔషధం అనేటటువంటిది ఎక్కడో ప్రత్యక్షంగా ఎక్కడో ఈ రోజంటే మనకి చాలా రీసెర్చ్లు చేసేసి రకరకాలైనటువంటివన్నీ వస్తున్నాయి. కానీ పూర్వం వనమూలికల ద్వారా మాత్రమే మనకు ఉండేటటువంటి అనారోగ్యాలన్నింటినీ కూడా పూర్వం ఋషులు కానివ్వండి, మహర్షులు కానివ్వండి, లేకపోతే జ్ఞానులు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆ యొక్క వనమూలిక ద్వారానే మన యొక్క ఆరోగ్యాన్ని అంతటినీ కూడా ఇది చేసేవారన్నమాట, శుభ్రపరిచేవారు.
అయితే దాన్నంతటికీ కూడా ఆరాధిత దేవత వనదుర్గ. ఈవిడ ఎక్కడి నుంచి వచ్చింది అంటే దశమహావిద్యల్లో ఒక స్వరూపంగా మహావిద్య వనదుర్గ మహావిద్య చెప్పుకుని వస్తున్నారు. అయితే ఈ మహావిద్యలో దగ్గరగా పది ఐదు వందల మూలమంత్రాలతో కూడుకున్నటువంటిది మహావిద్య.
అయితే దాన్నంతటికీ కూడా ఆరాధిత దేవత వనదుర్గ.
ఇది ఇది ఎందుకోసం చేసుకోవడం అంటే ప్ర మనకి ఏంటంటే ప్రధానంగా
ఈవిడ ఎక్కడి నుంచి వచ్చింది అంటే దశమహావిద్యల్లో ఒక స్వరూపంగా మహావిద్య వనదుర్గ మహావిద్య చెప్పుకుని వస్తున్నారు.
ఆరోగ్యం కోసం.
అయితే ఈ మహావిద్యలో దగ్గరగా పది ఐదు వందల మూలమంత్రాలతో కూడుకున్నటువంటిది మహావిద్య.
అట్లాగే నిన్న మనం చెప్పుకున్నాం కదండి, మనలో ఉండేటటువంటి అరిషడ్ వర్గాలు, ఈ అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా కామక్రోధ లోభ మోహ మదమత్స మదమాత్సర్యాలు అనేటటువంటి అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా మనకి దూరంగా పెడుతూ ఉంటుందన్నమాట ఈ అమ్మవారు.
ఇది ఇది ఎందుకోసం చేసుకోవడం అంటే మనకి ఏంటంటే ప్రధానంగా ఆరోగ్యం కోసం. అట్లాగే నిన్న మనం చెప్పుకున్నాం కదండి, మనలో ఉండేటటువంటి అరిషడ్ వర్గాలు, ఈ అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా కామక్రోధ లోభ మోహ మదమత్స మదమాత్సర్యాలు అనేటటువంటి అరిషడ్ వర్గాలన్నింటినీ కూడా మనకి దూరంగా పెడుతూ ఉంటుందన్నమాట ఈ అమ్మవారు.
మన దరి చేరకుండా మన మనస్సు నిశ్చలంగా ఉండేటట్టుగా ఈవిడ కాపాడుకుంటూ వస్తుంది. మనని మనసు ఎప్పుడైతే నిశ్చలంగా ఉన్నదో తద్వారా మనం ఏ క్రతువు చేసినా, ఏ కార్యక్రమం చేసినా కూడా, మనం ఏం చేసినా కూడా అది భక్తితో కూడుకుని చేస్తాం మనం.
మన దరి చేరకుండా మన మనస్సు నిశ్చలంగా ఉండేటట్టుగా ఈవిడ కాపాడుకుంటూ వస్తుంది.
కాబట్టి అటువంటి భక్తి జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి మూర్తి వనదుర్గ మూర్తి. కాబట్టి అమ్మవారికి ఆ యొక్క మాలా మంత్రం చేత ఇప్పుడు కుంభానికి ఆ యంత్రానికి కూడా మనం అర్చన చేసుకుంటాము.
మనసు ఎప్పుడైతే నిశ్చలంగా ఉన్నదో తద్వారా మనం ఏ క్రతువు చేసినా, ఏ కార్యక్రమం చేసినా కూడా, మనం ఏం చేసినా కూడా అది భక్తితో కూడుకుని చేస్తాం మనం.
కాబట్టి అందరూ కూడా నమస్కారం చేసుకుని అమ్మవారిని మనస్సులో ధ్యానం చేస్తూ నేను